నా పేరు సత్యరెడ్డి. నేను మొయినాబాద్లో Shri Srinivasa steel and cement busy shop నడిపిస్తాం మేము. ఇప్పటికి దొంగలు మా మా షాప్లో రెండు సార్లు పడ్డారు. ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా దొంగలు పడ్డారు. సి హార్డ్ డిస్క్ కూడా తీసుకెళ్ళారు. గచ్చిబౌలి పిఎస్లో దొరికిందని చెప్పి మనకు హార్డ్ డిస్క్ ఒకటి మాకు పంపించారని ఎటువంటి రికవరీ చేయలేదు. రాత్రి కూడా నాలుగు గంటలకు దొంగలు వచ్చారు. దొంగలు వచ్చి మొత్తం మా సీసీ కెమెరాలు అన్ని ఫుటేజ్లలో కూడా మీకు పంపిస్తాం మీకు మేము. రాత్రి దొంగలు వచ్చారు, కార్లో వచ్చారు. కార్లో కూడా ఇక కారు ఇక్కడ యూటర్న్ చేసుకుని కారు ఆపారు. మొత్తం షాప్ బాగా మొత్తం డ్యామేజ్ చేసారు. గ్లాస్ ఫిట్టింగ్ టెఫ్లాక్ గ్లాసెస్ ఉంది, అది మొత్తం డ్యామేజ్ చేసారు. Mobile plus T V forty forty six T V ఉంది, ఆ టీవీ తీసుకెళ్ళారు. దీన్ని దొంగల భయం చాలా ఎక్కువైపోయింది మొయినాబాద్లో. ప్రతి షాప్లో ప్రతి వారంలో దొంగలు కనిపిస్తారు. రాడ్లు పట్టుకొని తిరుగుతారు. చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఉండాలంటే కూడా మా ఇక్కడ మా వర్కర్స్ కూడా ఇక్కడనే ఉంటారు, పడుకుంటారు వాళ్ళు. వాళ్ళు చూసి వాళ్ళు కూడా భయపడిపోతారు. లాకే తీసుకొని లాకే లాకేసి దొంగలు ఇట్లా భయాందోళన సృష్టిస్తారు. దీని మీద చర్య తీసుకోవాలి అని కోరుతున్నాము. నాలుగు గంటలకు దొంగలు వచ్చి మా షట్టర్ లాక్ పగలగొట్టి లోపల గ్లాస్ ఫిట్టింగ్ అంతా డ్యామేజ్ చేసి అంతా దోసుకెళ్ళారు. దీనిపైన మాకు పోలీస్ యంత్రాంగం మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసులు గట్టి చర్యలు చేపడతారని కోరుతున్నాము.